రోజు ప్రపంచవ్యాప్తంగానే కాకుండా మన యొక్క లింగాల గణపురంలో కూడా ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి యువతర నేత, ఒక ధృవతార అయినటువంటి స్వామి వివేకానంద గారి జయంతి ఉత్సవంలో భాగంగా లింగాల గణపురంలో కూడా గత ఆనవాయితీ ప్రకారంగానే మరికొంత ముందడుగు చేసేసి మన గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మరియు వీడీసీ ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల యొక్క ఆధ్వర్యంలో స్వామి వివేకానంద గారి జయంతి ఉత్సవాలు జరపడం అనేటువంటిది ఎంతో సంతోషకరమైనటువంటి విషయం. ఆయనే తన ప్రసంగాలు ఎప్పుడు చెప్పేటువంటిది, ఓ యువత మేలుకో, నీ యొక్క దేశాన్ని ఏలుకో అని. అంటే కేవలం భారతదేశానికి చెప్పినటువంటి సందేశం కాదు ఇది. ప్రపంచ దేశాలంతా కూడా మానవ సంపదను పెంపొందించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఆ మానవ సంపద పెంపొందించినట్లయితే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. ఆ అభివృద్ధి అనేటువంటిది కేవలం యువత ద్వారానే సాధ్యమవుతుంది. మరి ఏ రకమైనటువంటి ఎన్ని టెక్నాలజీలు వచ్చినా, ఎన్ని సౌకర్యాలు వచ్చినా కూడా మానవ శక్తి లేని మాత్రం అభివృద్ధి జరగదు అనేటువంటి ఉద్దేశంతో అమెరికా యొక్క తన ప్రసంగంలో ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఎన్నో సమావేశాలన్నిటిని కూడా పటాపంచలు చేసేటువంటి విధంగా ఉపన్యసించి భారతదేశ ప్రగతిని, భారతదేశ యొక్క స్థితిగతిని, భవిష్యత్ భారతావనిని తీసుకురావడంతో ప్రస్తుతం భారతదేశం అనేటువంటిది ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక రంగంగా ఎదగబోతుంది అనేటువంటి విషయంలో మనం గమనిస్తున్నాం. గత పూర్వ వ్యవస్థలో చూసుకున్నట్లయితే భారతదేశం అనేటువంటిది ప్రపంచ దేశాల కింద తల వంచి పనిచేసేటువంటిది. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశాన్ని తల పైకెత్తి చూస్తున్నటువంటి స్థాయికి తీసుకురావడం అనేది కేవలం యొక్క యువత వల్లనే సాధ్యమైంది. ఆ యువతకు పునాదులు నేర్పినటువంటి స్వామి వివేకానంద గారి వల్లనే సాధ్యమైంది అనేటువంటి విషయాన్ని మేము తెలియపరుస్తూ,
స్వామి వివేకానంద గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ముఖ్యంగా మన భారతీయులంటలు భారతదేశ జీవన విధానాన్ని, మనకు ఉన్నటువంటి స్థితిగతులను ప్రపంచ స్థాయిలో తీసుకురాగలిగిన మహనీయుడు అని అంటే స్వామి వివేకానంద గారు. వారి ఆలోచన విధానాలతోటి ఈరోజు భారతదేశం ఇంత ముందుకు పోగలిగింది. ముఖ్యంగా యువతకు ఆయన గొప్ప సందేశాలు ఇచ్చి, గొప్ప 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 ఉపన్యాసాలు ఇచ్చి ఈరోజు భారతదేశాన్ని ఇంత ముందు తీసుకురా వెళ్ళినటువంటి యువతకు నా జోహార్లు, అదే అభినందనీయులు. ఇక్కడ కూడా ఏంటంటే స్వామి వివేకానంద విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ముఖ్యంగా పూర్వ విద్యార్థులు, అప్పటి గ్రామ పాలకులు అందరూ కూడా సహకరించి ఈ విగ్రహాన్ని స్థాపించడం అనేది వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు ప్రపంచంలోనే కాకుండా మన లింగాల గణపురంలో కూడా ఈ వివేకానంద జయంతి ఉత్సవాలను జరుపుకోవటము ఆనందంగా ఉన్నది. ఈ ఉత్సవాలను మనం అందరం కూడా ప్రతి ఏటా జరుపుకొని వివేకానంద గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తారని యువతకు ముఖ్యంగా నేను పిలుపునిస్తున్నాను. యువత అందరూ కూడా ఈ వివేకానంద గారు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను పాటిస్తూ వారి జీవన శైలిలో మార్పు తీసుకొచ్చి దేశానికి, ఊరికి, వారి తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మాట లోపల మన జీవితాన్ని మలుపు తిప్పే అద్భుతమైన మాటలు ఇవి. ఒకటి, నేను అదృష్టాన్ని నమ్ముకోను.
నేను అదృష్టాన్ని నమ్ముకోను.
నేను శ్రమనే నమ్ముకుంటాను.
నేను సమయాన్ని నమ్ముకుంటాను.
నేను సమయపాలన పాటిస్తాను.
నేను సమయపాలన పాటిస్తాను.
సమయాన్ని వృధా చేయను.
సమయాన్ని వృధా చేయను.
నేను ఏ పనినైనా ఏకాగ్రతతో చేస్తాను.
నేను ఏ పనినైనా ఏకాగ్రతతో చేస్తాను.
మధ్యలో వదిలిపెట్టను.
మధ్యలో వదిలిపెట్టను.
నేను ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటాను.
నేను ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉంటాను.
నేను ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉంటాను.
నేను ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసంతో ఉంటాను.
నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉంటాను.
నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉంటాను.
నాలో అనంత శక్తి సామర్థ్యాలున్నాయి.
నాలో అనంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి.
నేను నా యొక్క పనులను వాయిదా వేయను.
నా యొక్క పనులు నేను వాయిదా వేయను.
నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను.
నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను.
నేను అనుక్షణం అత్యంత చురుగ్గా ఉంటాను.
నేను అనుక్షణం అత్యంత చురుగ్గా ఉంటాను.
నాలో ఏదో అద్భుత శక్తి దాగి ఉంది.
నాలో ఏదో అద్భుత శక్తి దాగి ఉంది.
నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను.
నేను ఏ పని చేసినా విజయవంతంగా చేస్తాను.
నేను లక్షల మందికి ఆదర్శంగా తయారవుతాను.
లక్షల మందికి ఆదర్శంగా తయారవుతాను.
నేను ఆరోగ్యంపై చాలా శ్రద్ధ తీసుకుంటాను.
నా ఆరోగ్యంపై చాలా చూస్తాను.
నేను ప్రతిరోజు నా జీవిత లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటాను.
నేను ప్రతిరోజు నా జీవిత లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటాను.
ఇవన్నీ ఆయన మాటలలో అనేక సూక్తులలో మనకు వచ్చినటువంటి, అంటే ఇవన్నీ పాజిటివ్ దృక్పథంతో ఆచరిస్తే రోజు.
విద్యార్థుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా వచ్చేసిన గ్రామ పంచాయతీ పాలక మండలికి, పూర్వ విద్యార్థుల బృందానికి మరియు వీడీసీ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు, సీనియర్ జూనియర్ సహచర విద్యార్థులకు మరియు నేటి విద్యార్థి విద్యార్థులకు ఈ అవకాశాన్ని మన గ్రామాభివృద్ధికి తరపున ముందు ఉండాలని కోరుకుంటూ వీరందరికీ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గ్రామ పంచాయతీ నుండి గతంలో మనకు ఫినిషింగ్ లేకుండే జాలి అయ్యారు. మనకు ఒక 25 నుండి 30 వేల వాల్యూ చేసే విలువ చేసే కడీలు జాలి వేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ 4 ఒక సీసీ కెమెరాలు అవసరమని గుర్తించడం జరిగినది. ఈ ఫౌంటైన్ మోటార్ కూడా ఇంతకుముందు వేరే అనివార్య కారణం వల్ల పోయినది. మనకు ఫౌంటైన్ మోటార్ కూడా అవసరం ఉన్నది. ముఖ్యంగా సీసీ కెమెరాలు వస్తే మనము గుడి బడి దేవాలయంతో సమయం పెట్టుకుంటాము. సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల ఇక్కడ ఉన్న మోడల్ స్కూల్ కానీ, హై స్కూల్ కానీ, ప్రైమరీ స్కూల్స్ కానీ మనకు అసాంఘిక కార్యక్రమాలకు మన విద్యార్థులు, మన గ్రామస్తులకు మనకు జరుగుతున్నది. వాటిని దృష్టిలో ఉంచుకొని దాతల సహకారంతో గ్రామ పంచాయతీ వాళ్ళు కొంచెం దృష్టి సహకరించుకొని ముఖ్యంగా సీసీ కెమెరాలు ముందుగా ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you all of you.